Praise the lord. Ahab నాబోతును పిలిపించి, నీ ద్రాక్ష తోట నా నగరును ఆనుకుని ఉన్నది గనుక అది నాకు కూరతోట కిమ్ము, దానికి ప్రతిగా దానికంటే మంచి ద్రాక్ష తోట నీకిచ్చెదను, లేదా నీకు అనుకూలమైన ఎడల దానిని క్రయమున కిమ్మని అడిగాను. అందుకు నాబోతు, నా పిత్రార్జితమును నీకిచ్చుటకు నాకెంత మాత్రమును వల్లపడదని చెప్పగా, ఒకటవ రాజులు ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో ఉన్న ఈ వాక్య భాగాలు ఈ సంభాషణ నాబోతుకు అహాబు రాజుకు మధ్య జరిగింది. అహాబు రాజు ఇశ్రాయేలును పరిపాలించిన రాజులలో దుర్మార్గమైన పనులను చేసిన రాజుగా, బయలుదేవుని పూజించడానికి, బయలుదేవునికి బలిపీఠం కట్టడానికి కారణమైన యెజెబెల్ అనే స్త్రీని వివాహమాడిన వ్యక్తిగా పరిశుద్ధ గ్రంథంలో మనకు కనబడుతున్నాడు. ఈ అహాబు రాజు పరిపాలనలో దేవునికి ఒక్క మందిరం కూడా కట్టినట్టు ఎక్కడా పరిశుద్ధ గ్రంథంలో మనకు కనబడదు. కానీ ఇతని ద్వారా దేవుని ప్రజలు, దేవుని ప్రవక్తలందరూ ఎక్కువగా శ్రమ పడినట్లు, శ్రమల గుండా వెళ్ళినట్లు పరిశుద్ధ గ్రంథంలో మనకు కనబడుతుంది. పితరుల నుంచి వచ్చిన ద్రాక్ష తోటను పిత్రార్జితంగా కలిగి ఉన్న నాబోతు ద్రాక్ష తోటను ఆశించి దేవుడిచ్చిన ఆజ్ఞలలో ముఖ్యమైన ఆజ్ఞను అహాబు మీరటమే కాకుండా ఆపద కలిగినప్పుడు దానికి కారణము కనుగొనాలని, దేవుని సన్నిధిని వెతకాలని ఏర్పరిచిన ఉపవాస దినాలను నాబోతును హత్య చేయించడానికి స్వార్థంగా వాడుకున్న యెజెబెల్ దుర్మార్గంలో పాలుపంచుకున్న వ్యక్తిగా, పాపంతో శాపంతో ఏదెను వనంలో పతనమైన ఆదాము సంతతిని ఉద్ధరించి ఫలభరితమైన పరమ ఏదెను వనంలో నిత్యము జీవింపజేయడానికి తండ్రి స్వాస్థ్యమునకు హక్కుదారుడుగా, నేనే మార్గమును సత్యమును జీవమును నా ద్వారానే తప్ప మరి ఎవని ద్వారాను మీరు పరలోకమునకు రాలేరు అని సమస్త మానవులందరికీ ప్రత్యక్షపరచుకున్న యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేసి మరణమునకు అప్పగించిన ఇశ్రాయేలీలకు అపవాది అయిన సాతానుకు సూచనగా అహాబు రాజు ఇక్కడ మనకు కనబడుతున్నాడు. నాబోతు అను పేరు ఫలము అను అర్థమును కలిగి ఉంది. ఇశ్రాయేలీల స్వాస్థ్యము ఒక గోత్రంలో నుండి వేరొక గోత్రంలోనికి పోకూడదు. ఇశ్రాయేలీలలో ప్రతి వాడును తన తన పితరుల గోత్ర స్వాస్థ్యమును హత్తుకొని ఉండవలెను. సంఖ్యాకాండము ముప్పై ఆరో అధ్యాయం ఏడవ వచనంలో ఉన్న ఈ ఇశ్రాయేలీలకు దేవుడిచ్చిన ఈ ఆజ్ఞను, ఈ నిబంధనను నాబోతు పాటించుట వలన పితరుల నుంచి తనకు సంక్రమించిన ద్రాక్ష తోటను నాబోతు అహాబు రాజుకు అమ్మలేదు. దేవుడిచ్చిన ఆజ్ఞను పాటిస్తున్న నమ్మకమైన వ్యక్తి అయిన నాబోతును అధికారులతో సామంతులతో కుట్ర చేసి అహాబు భార్య చంపిస్తుంది. అన్యజనులకు ఆశీర్వాద కారణముగా ఉండటానికి దేవుడు ఏర్పరచుకున్న దేవుని ఫలభరితమైన ద్రాక్ష తోట అబ్రాహము సంతానమైన ఇశ్రాయేలీలు. వీరిని ఎవరు దీవిస్తారో వారిని దేవుడు దీవిస్తాడు. వీరిని ఎవరు శపిస్తారో వారు శాపగ్రస్తులవుదురు. ఇటువంటి గొప్ప ఫలభరితమైన సంతానముగా మనం ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ఈ లోకానికి వచ్చి మరణించి తిరిగి లేచి తన ఆత్మ పరిశుద్ధాత్మ ద్వారా తన ప్రజలుగా మనలను ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీయులుగా మనలను చేశాడు. దేవుని ప్రజలకు ఎవరు సహాయం చేస్తారో వారు మంచి ఫలమును పొందుతారు. దేవుని ప్రజలకు కీడును ఎవరు చేస్తారో వారు కీడను ఫలమును పొందుతారు. అహాబు నాబోతుకు కీడు చేసి కీడను ఫలమును పొందాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు తన ప్రజలను తాను ఏర్పరచుకున్న తన రక్తంతో కడిగిన ప్రజలను ఎటువంటి నిబంధన భద్రతలో ఉంచాడో నీవు గ్రహించినావా? ఇంత గొప్ప దేవునికి అన్ని జనులైన మనలను తన ప్రజలైన ప్రజలయ్యే భాగ్యమును యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా తండ్రి అయిన దేవుడు మనకు అనుగ్రహించాడో నీవు గ్రహించావా? ఫలము అని అర్థం వచ్చే పేరు కలిగిన నాబోతు వలె యేసుక్రీస్తు ప్రభువారి ఫలభరితమైన తోటగా నీవు ఉండగలవా? నీ తీర్మానం ఏమిటి?